మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఇంకెందుకు ఆలస్యం, ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
అనిపించింది ఈరోజు బిగ్ బాస్?
ప్రోమోనా అంటే మనం ఇక్కడ బయట హాయిగా టపాసులు కాల్చుకుంటున్నామన్నా, బట్ వాళ్ళు గొడవలు పడి జుట్టు జుట్టు పీక్కునే స్టేజ్కి వెళ్ళిపోతున్నారు. అంటే ఎన్ని రోజులు మనం ఆ, అబ్బాయిలు అబ్బాయిలు ఫైట్ చేస్తే ఎట్లుంటుందో చూసాం. But for the first time ఈ రోజు ఆయేషా వర్సెస్ రీతు, తనుజ వర్సెస్ రమ్య, ఇది మాత్రం మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్ ఉంది.
కాదన్నా, ఫస్ట్ చెప్పు, తనూజ, ఆ రమ్య, అలేఖ్య చిట్టి పికిల్స్ వీళ్ళిద్దరిలో ఎవరిది తప్పన్న?
ఆ, నాకు అనిపించింది అయితే రమ్యదే తప్పన. ఎందుకంటే తను వచ్చినప్పటి నుంచి కొంచెం ఓవర్ చేస్తుంది. అంటే ఏదైనా కావచ్చు, తనుజని టార్గెట్ చేయడం కావచ్చు, అందరు వైల్డ్ కార్డ్స్ అందరిలో ఆయేషా అండ్ రమ్య వీళ్ళు తనుజని టార్గెట్ చేయడం కావచ్చు, అండ్ కొంచెం ఓవర్ ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు, ప్రతిదానికి ఓవర్గా రియాక్ట్ అవుతున్నారు.
అంటే రమ్య ఏమనిందంటే నువ్వు మాస్క్ తీసి ఆడు గేమ్ అని గట్టిగా అరిచింది.
అంటే ఆల్రెడీ మాస్క్ ఏం పెట్టుకోవట్లేదు, కరోనా వెళ్ళి చాలా రోజులైంది, ఆమె నార్మల్ గానే ఆడుతుంది.
ఆ,
బట్ ఈమెనే ఏదో గెలుక్కొని నా కంటెంట్ కావాలనుకొని అట్లా చెప్తుంది అంతే.
అలాగే రమ్య మోక్ష అండ్ రీతు చౌదరి కూడా అన్నది.
అంటే వయసు పెరిగి
అంటే రీతు చౌదరి నువ్వు వచ్చింది బిగ్ బాస్ హౌస్ లేకి ఓన్లీ లవ్ ట్రాక్ నడిపేదానికి వచ్చావు, గేమ్ ఆడేదానికి అన్నది.
అంటే ల- ఆహా, ఇప్పుడు ఎక్కడైనా నేను లవ్ చేస్తున్నా అని ఆమె చెప్పిందా? చెప్పలేదు కదా. నేను లవ్ చేస్తున్నా, నాకు త- వాడంటే ఇష్టం, మేము పెళ్లి చేసుకున్నా, ఎలాంటి సొల్లు ఏం చెప్పలేదు. తన గేమ్ తను ఆడుతుంది, జెన్యున్ గా ఒక ఎఫెక్షన్ ఉంది అని చెప్పింది. అది అందరికీ చెప్పు, అందరికీ తెలుసు అండ్ అందరికీ చెప్పింది. దాన్ని మనం లవ్ ట్రాక్ కోసమే వచ్చిందని అనడం తప్పు. ఎందుకంటే తను ఫిజికల్ టాస్క్ లో ఎంత స్ట్రాంగో అందరికీ తెలుసు. రీతు చౌదరి వస్తుందంటే వేరే లేడీ కంటెస్టెంట్స్ అందరికీ ప్యాక్ అయిపోతాయి, ఎందుకంటే అంత స్ట్రాంగ్ తను. ఏదో కొంచెం ఆ లవ్ ట్రాక్ వల్ల ఆమె నెగిటివ్ అయింది, కానీ లే లైక్ తనుజ తర్వాత ఆమెనే మంచిగా ఆడుతుంది.
ఓకే ఓకే మరి భరణి గారి ఎలిమినేషన్ ఫెయిర్ అంటారా అన్ఫెయిర్ అంటారా?
నా దృష్టిలో ఫేరే, ఎందుకంటే ఆ ఒకటే మ్యూజిక్ నాన్న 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 నీ మనసు ఎంత మంచిదని అన్న ఆ సాంగ్ పెట్టి ఇన్స్టాగ్రామ్ లో మొత్తం వైరల్ చేసేసారు. సో దానివల్ల నెగిటివ్ అయిందో ఏందో తెలియదు, కానీ ఫస్ట్ టూ వీక్స్ బాగా ఆడాడు. దాని తర్వాత నాతో పెట్టుకుంటే అందరు బయటికి వెళ్ళిపోతున్నారు అనే ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ చూపించారు కదా, దానివల్ల వెళ్ళిపోయారు కాబట్టి ఫేరే.
అంటే ఈ పవరాస్త్ర రాము రాథోడ్కి యూజ్ చేశారు కదా ఇమాన్యుయల్, సో దీని తర్వాత తనుజ అండ్ అలాగే దివ్య ఏమన్నా ఇమాన్యుయల్ ని టార్గెట్ చేసే అవకాశం ఉందా?
అవును, అంటే వాళ్ళకి తెలుసు వా- ఆ, కష్టం, ఎందుకంటే ఇమాన్యుల్ తో పెట్టుకుంటే వాళ్ళు భస్మం అయిపోతారు. ఎందుకంటే ఇమాన్యుల్ ఆల్రౌండర్, ఏదైనా చేయగలడు, కామెడీ టాస్క్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఆర్గ్యుమెంట్ కావచ్చు, ఏదైనా చేయగలుగుతాను. సో తనతో పెట్టుకుంటే వీళ్ళకే రిస్క్ తప్ప ఇమాన్యుల్ కి బొచ్చు లేదనుకుంటా, బట్ ఆయన బొచ్చు కూడా ఎవరు పీకలేరు.
ఓకే ఓకే మరి ఐషాని కూడా ఆ, నాగార్జున సార్ అన్నాడు అనమాట.
యా. ఆయేషా వచ్చిన వచ్చిన రోజు నిజంగా చెప్తున్నా, నాకు చాలా క్యూట్ అనిపించింది. అరే ఈమె నేను నా గుండెలో గుడి కట్టేసుకుందాం అనుకున్నా. అంటే ఆ నెక్స్ట్ డే శారీ అయితే కట్టింది చూడు, రెండు మూడు రోజులు స్టేటస్లో పెట్టుకున్నా, కానీ నిన్న మాత్రం చూసి అన్ఫాలో చేసి పడేసిన ఇన్స్టాగ్రామ్ లో. అంటే చిరాకు తెప్పిస్తుంది ఏ, ఏ, ఏ. అంటే బయట ఆడోళ్ళు నీళ్ళ దగ్గర కొట్టుకుంటారు చూడు, అట్లా చేస్తూ మరీ చిల్లరగా బిహేవ్ చేస్తుంది అన్న.
ఓకే ఓకే మరి మీకు చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్ లో స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరంటారు?
ఫ్రాంక్గా చెప్పాలంటే as of now Emmanuel. Yeah,
Weak player ఎవరంటారు?
వీక్ అయితే నా దృష్టిలో అందరు లైక్ అందరు బాగానే ఉన్నారు. బట్ ఎంతో కొంత వీక్ అయితే నా దృష్టిలో ఎవర్రా ఎవరు లేరు అనుకుంటా యాక్చువల్లీ.
ఎవరు లేరా?
అందరు బాగానే, అంటే వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ పె ఎవరు అరే ఇది ఎందుకున్నారా అని ఎవరిని చెప్పలేము. ఎందుకంటే ఒకరు టాస్క్లలో ఉన్నారు, కొందరు కామెడీలో ఉన్నారు. ఎవరికి వాళ్ళ వాళ్ళకి వచ్చింది వాళ్ళు చేస్తున్నారు. ఉమ్.
ఓకే, మరి ఈ వీక్ లో ఎవరు ఎలిమినేట్ అయ్యే హై ఛాన్సెస్ ఉన్నాయంటారు?
ఆ, వాడే మొన్న వచ్చిండు చూడు,
సాయినా?
ఆ, గోల్కొండ హై స్కూల్ సాయి సాయి ఆ, గోల్కొండ వెళ్ళిపోతాడు అన్న పాపం అని అనిపిస్తుంది నాకైతే.
సాయి సాయి ఓకే.
Thank you bro.